పక్కన సార్, పక్కన. నా బాస్.
అట్లా పట్టుకోనా, అట్లా పట్టుకో.
అట్లా, అట్లా ఉండండి.
కొంచెం ఇక్కడ కెమెరా చూడు.
యూట్యూబ్. కోసమే, లాస్ట్ లో.
పోతా, పోతా.
ఏడా, లక్ష్మణ?
లయన్స్ క్లబ్ ఈ నూతన సంవత్సరం అంటే 24-25 సంవత్సరానికి గాను నన్ను ప్రెసిడెంట్గా, అదేవిధంగా పిఎస్డిస్ అంటే సెక్రటరీగా మురుగేశన్ గారిని, ట్రెజరర్గా లక్ష్మణ్ శెట్టి గారిని, అదేవిధంగా వీకోట జెడ్సీగా ఎన్ఆర్ లోకేష్ గారు అంటే గత ప్రెసిడెంట్ ఎన్ఆర్ లోకేష్ గారిని అందరూ మనం ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా మన సురేంద్రన్న గారిని జిఎండిగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సంవత్సరం గత సంవత్సరానికంటే కూడా బాగా చేయాలని ప్రతి ఒక్కరూ అనుకుంటున్నాం. గతంలో చేయాలనే ఉద్దేశంతో ఇంకా రాబోయే కాలంలో ఈ 2024-25లో బ్రహ్మాండమైన సేవల్ని వీకోట, గ్రేటర్ వీకోట అందిస్తూ ముందుకు పోతాము.
అనుకుంటూ రాబోయే సేవా కార్యక్రమాలంతా కూడా మీరందరూ సహకారంతో ఈ యొక్క కార్యక్రమాలను దిగ్విజయంగా ముందుకు తీసుకుపోతూ రాబో పిహెచ్డి కూడా వీళ్ళు ఆదర్శవంతంగా ఉండాలని మన అందరి సభ్యులందరి తరఫున కొత్త పాలక మండలి ఎవరైతే ఉన్నారో ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ మన ప్రెసిడెంట్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. 2024-25 లయనిస్టిక్ ఇయర్ గాను ఈరోజు మొట్టమొదటి సేవా కార్యక్రమము నూతన పాలవర్గంతో ప్రారంభమైంది. రాబో 12 మాసాల్లో అనేక సేవా కార్యక్రమాలు వాళ్ళు దిగ్విజయంగా నిర్వహించాలని, అదేవిధంగా మన సభ్యులందరూ కూడా ఆ సేవా కార్యక్రమాలకి పూర్తి సహకారం అందించాలని, ఈరోజు తొలుత ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు కొత్త పిహెచ్ వీడియో చేసే రమేష్. ఫ్యామిలీ ప్యాక్ ఉండే వాళ్ళు ఏం పరిస్థితి?
అంతే, ఉంటే సరిపోతుంది.
కదలదు కదలదు. అట్లా సూపర్ సార్ నువ్వా భలే.
లయన్స్ క్లబ్ ముందు తీసుకెళ్ళ.